హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియో అయితే మేము హైదరాబాద్ నుండి బెంగళూరుకి కార్ జర్నీ ఎలా చేసామనేది ఈ చిన్న వీడియో. యాక్చువల్లీ మేము ఇదివరకు ఎప్పుడైనా సరే బస్సులో కానీ ట్రైన్లో కానీ జర్నీ అయితే చేసాం, కానీ కార్లో ఇంత లాంగ్ జర్నీ అది కూడా ఫస్ట్ టైం చేయడము. బాబుతో చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు. బట్ స్టార్ట్ చేసే ముందు అయితే చాలాసార్లు ఆలోచించాము, ఎందుకంటే ఇంకా ఇది సమ్మర్, బాబుని ఎలా హ్యాండిల్ చేస్తాము అని చెప్పేసి అయితే ఫుల్గా అనుకున్నాము. మేమైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ 5కే స్టార్ట్ అయిపోయాము. మంచి ఫ్రెష్ అయిపోయి ఇంకా డైరెక్ట్గా స్టార్ట్ అయిపోయాము. ఇంకా సో మేము సిటీ క్రాస్ చేయడానికైతే ఆల్మోస్ట్ 7 అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా హైవే నుండే కాబట్టి హాయిగా తొందరగానే వెళ్ళిపోయాము. మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత తొందరగా రీచ్ అవుతామని చెప్పేసి అయితే, ఎందుకంటే ఫస్ట్ టైం ఇంత లాంగ్ జర్నీ డ్రైవింగ్ చేయడం కూడా మా హస్బెండ్. సో చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఎందుకంటే పిల్లలతో అంత ఈజీ అయితే కాదు లాంగ్ జర్నీ చేయడము, that summer చాలా వేడిగా ఉండే. బట్ ఇంకా తప్పని సిచ్యువేషన్లో అయితే వెళ్ళాల్సి వచ్చింది. మేము ఆల్రెడీ ఒక చిన్న ఫంక్షన్కి అయితే వచ్చేసాము హైదరాబాద్కి. ఇంకా రిటర్న్ ఎలా వెళ్ళాలి అనుకునే లోపే ఇంకా ఆల్రెడీ కార్ ఉంది, ఇంకా ఈసారి తీసుకెళ్ళాలి ఎలాగైనా అనుకుని ఇలా అయితే స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ హాఫ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. అక్కడ దగ్గరలో ఉన్న ఒక చిన్న టిఫిన్ సెంటర్లో అయితే ఫుడ్ మాత్రం మనకి చాలా చోట్లే ఉంటాయి. అండ్ ఫుడ్ మనకి కొంచెం హోమ్ మేడ్ టైప్లోనే ఉంటాయి, అంటే ఎక్కువ ఆయిల్ లేకుండా చాలా కన్వీనియంట్గా ఉండే. ఫస్ట్ అయితే ఫుడ్ తినేసుకున్నాం మేము ఒక 8:30 to 9 కలా. బట్ ఫేసెస్ చూసారా, ఫుల్ ఎగ్జాస్ట్ అయిపోయాము. ఎందుకంటే సమ్మర్ ఉండడం వల్ల మెయిన్ రీజన్, అంతకుమించి ఇంకా ఏం లేదు. ఎందుకంటే సమ్మర్లో మనం బయటకు వెళ్ళాలంటే మాత్రం చాలా కష్టం. అది కూడా హైదరాబాద్లో ఈసారి ఫుల్గా ఫుల్గా వేడి. హైదరాబాద్ అని కాదు, ఈసారి అన్ని చోట్ల చాలా వేడిగా ఉండిపోయింది అసలు వెదర్ అయితే. ఇంకా మేము మధ్యలో ఇంకా ఎక్కడ ఎక్కువగా కూడా ఆగలేదు ఈ ఎండలకి. యాక్చువల్లీ నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను, సో కొంచెం అక్కడ ప్లేసెస్ చూద్దాం ఏదైనా టెంపుల్స్ అని అనుకున్నాను. బట్ అక్కడ అంత సీన్ లేదు, ఫుల్గా ఎండలు, బయటకు దిగాలంటేనే అసలు మామూలుగా లేదు సిచ్యువేషన్ అయితే. ఇంట్లో ఉంటే తెలియదు కానీ నిజానికి బయటకు వెళ్తే అసలు ఈ ఎండలకి చాలా కష్టము. ఇంకా దట్టు ఇంకా ఇది ఏప్రిలే, మేలో ఎలా ఉంటుందో ఇంకా అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. మేము ఇలా మధ్యలో మధ్యలో తాటి ముంజలు అలాంటివి, యాక్చువల్లీ నేను ఇంకా అక్కడ సైడ్ వెళ్ళినప్పుడు హైదరాబాద్లోనే తిందాం అనుకున్నాను. ఎందుకంటే సమ్మర్లో ఇది మస్ట్ తినాల్సిన ఒక ఏమంటారు ఇంకా ఫ్రూట్ కానీ ఏదో ఏమంటారు అది, కానీ నేను తినలేకపోయాను. బట్ మధ్యలో అయితే తప్పకుండా తీసుకున్నాను. అండ్ సమ్మర్లో చాలా మంచిది, ఒంటికి కూడా చాలా చలవ చేస్తుంది. నేనైతే ఇంకా అవి తినేసాను. యాక్చువల్లీ నేను ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తానేమో అనుకొని ఫుల్గా ప్రిపేర్ అయి ఉండే, బట్ అన్నీ మనం అనుకున్నట్టు కావు కదా, కొన్ని కొన్నిసార్లు ఇంకా కాంప్రమైజ్ అవ్వాల్సిందే. బట్ ఈసారి అయితే వెళ్ళలేకపోయాను.
ఇక ఇక్కడ ఫుడ్ దగ్గరకు వచ్చేస్తే అనంతపూర్ దాటిన తర్వాత చాలా ఫుడ్ ఆప్షన్స్ ఉన్నాయి, రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ. మేమైతే ఉల్వచారు వెళ్ళాము. ఉల్వచారు ఆల్రెడీ మనకు హైదరాబాద్లో ఉంది కాబట్టి నేనైతే చాలాసార్లు విజిట్ చేశాను. ఇంకా ఎక్కువగా అంత తినాలని కూడా అనిపించలేదు, but we just had biryani, ఎందుకంటే అది కూడా ఇంకా కర్డ్ రైస్ అలాంటివి ఏమీ ఆప్షన్స్ లేకుండే. సో మాకు తిన్న తర్వాత కూడా అంత అంటే టేస్ట్ వరకు అయితే తెలిసిందే, బాగానే ఉంటుంది. కాకపోతే ఈ సమ్మర్లో అలాంటి స్పైసీ ఫుడ్ తినడం అంత కరెక్ట్ ఆప్షన్ అయితే కాదు అనిపిస్తుంది. ఇంకా మేము జస్ట్ అది ఒకటి తినేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఎక్కడ ఎక్కువ ఆగడానికి కూడా లేదు అసలు. దిగి ఓకే ఈ సీనరీని ఎంజాయ్ చేద్దామన్నంత కూడా లేదు, అంత ఎండలు. అది కూడా ఫస్ట్ టైం కాబట్టి మనకి ఎక్కడ ఏముంటాయో కూడా తెలియదు కాబట్టి ఇంకా ఎక్కువ కూడా ఆగలేదు. ఎందుకంటే రీచ్ అవ్వడానికి ఎంత టైం పట్టుద్దో, సిటీలో ట్రాఫిక్ ఫుల్గా ఉంటుంది. ఎవరికైనా హైవేలో తక్కువ టైం పట్టినా కూడా సిటీలో ఎక్కువ టైం పట్టుద్ది. సో మాకు లక్కీలీ ఆ రోజు అంత ట్రాఫిక్ అయితే లేదు సిటీలో. మేబీ వీకెండ్ అవ్వడం వల్ల తెలీదు అండ్ టైమింగ్ వల్ల. బట్ చూసారు కదా, ఫైనలీ మేము 5 or 5:30 వరకు అయితే రీచ్ అయిపోయాము. ఒక మంచి ట్రిప్ ఎక్స్పీరియన్స్ అయితే చేసామనిపించింది, only because of my son. ఎందుకంటే అస్సలు అల్లరి అనేది చేయలేదు. ఇలాంటి ఒక ఫస్ట్ ఎక్స్పీరియన్స్ని నేను అందుకే రికార్డ్ చేసి పెట్టేశాను. ఇంకా మీరు కూడా ఇలాంటి జర్నీ ఎప్పుడైనా చేశారా, మీరు ఎలా ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారో నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. ఈ మా చిన్న ట్రావెల్ వ్లాగ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్స్లో చెప్పేసేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thanks for watching. Bye.